ఎందుకంటే ఆయన చూస్తే నాకు వెంటనే అనిపించింది, వీరు గాయకులు అయితే ఇంకెంత బాగుండేది. చాలా సంతోషం సార్ మిమ్మల్ని చూడటం. ఎందుకంటే తాను రాయటం వేరు, ఇతరుల చేత రాయించటం వేరు. Wonderful job. And భగవంతుడు మీకు ఆయురారోగ్య ఐశ్వర్యాలను ఇచ్చి ఇంకా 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 అనేక మంది పద్య రచయితల్ని తయారు చేయించాలని కోరుకుంటున్నాను. నమస్కారం.
వారు చేస్తున్నటువంటి మీరు అన్నట్లుగా ఈ నిస్వార్థ కృషి, ఆ ఉచిత తరగతులు నిర్వహిస్తూ, ఎవరండి వాళ్ళ చిన్నపిల్లలు ఉన్నారు, ఆయనకి ఉద్యోగం ఉంది, ఎవరు ఇంతలాగా ఎవరో రిటైర్ అయిపోయి కూర్చోలేదు కదండి. ఎంత కష్టపడి ఆయన ఇంతమందికి అర్ధరాత్రి అపరాత్రి మేము చేసే ఫోన్లు, మా డౌట్లు అన్ని భరిస్తూ ఇలా చెప్పుకు రావడం అన్నది నిజంగా ప్రశంసనీయం. వారి కృషి మరింత ఫలించాలి.
అంటే మీరు రాసిన శతకాలని ఆవిష్కరించుకుంటూ ఆ ఆవిష్కరణ సభలో కూడా వారి పూర్వ పాఠశాలల వారు వారికి మేము మేము గౌరవించుకుంటూ వారి ద్వారా మేము ఆవిష్కరించుకుంటూ ఉంటాం.